అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే రాగి పిండితో చేసిన పొంగనాలండి ఇవైతే. చాలా టేస్టీగా, ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇలా చేసి పెట్టారంటే లొట్టలు వేసుకొని తింటారు, ఒక్కటి మిగల్చకుండా తింటారండి. అంత బాగుండే పొంగనాలు. రాగి పిండితో పొంగనాలు, అలానే పల్లీ కొబ్బరి చట్నీ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే ఈ రెసిపీ నేనైతే ఎలా చేశానో ఏంటో అనేది అయితే మీరు ఫుల్ వీడియో అయితే చూడాల్సిందే. Welcome back to Revathi's kitchen and vlogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా అండి. మా ఛానల్ అయితే ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. మీ సపోర్ట్ వల్ల అయితే మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుందండి. ఇవాల్టి వీడియో ఏంటంటే రాగి పిండితో ఒక హెల్తీ రెసిపీ అండి. అయితే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే రాగి పిండితో పొంగనాలండి. చాలా బాగుంటాయి. ఏంటో ఎలా అనేది అయితే చూసేద్దామా, పదండి వెళ్దాం ప్రాసెస్లోకి. రాగి పిండి పొంగనాలండి ఇవైతే ఎలా చేయాలో చూసేద్దాము. ఒక కప్పు రాగి పిండి తీసుకోవాలండి. రాగి పిండి వారానికి ఒకసారి తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తినొచ్చు. అలానే ఒక కప్పు బొంబాయి రవ్వ అంటాం కదా, ఈ బొంబాయి రవ్వ, అలానే పావు కప్పు అంతా పెరుగు తీసుకోవాలండి. ఈ మూడు తీసుకోవాలి. చాలా ఈజీగా సింపుల్గా అప్పటికప్పుడు పిల్లలకి పెద్దలకి అందరికీ చేసి పెట్టచ్చండి. ముందుగా ఒక కళాయి అయితే తీసుకొని ఇందులో ఈ బొంబాయి రవ్వని వేయించుకోవాలండి. వేయించుకుంటే మనకు పొంగనాలు అనేటివి చాలా బాగా వస్తాయి. సాఫ్ట్గా క్రంచీగా చాలా బాగా వస్తాయండి. ఒకసారి తిన్నారంటే మళ్ళీ మర్చిపోరు, మళ్ళీ మళ్ళీ చేయమంటారు. అంత టేస్టీగా ఉంటాయండి పొంగనాలు అయితే. ఇక్కడ రాగి పిండి అనేది గంజి చేస్తారు, రాగి ముద్ద చేస్తారు, ఇలా చాలా రకాలుగా చేస్తారండి. ఇక్కడ ఒకసారి పొంగనాలు కూడా చేసి పెట్టండి, ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారు. చూసారా, ఇవి దోరగా కొద్దిగా వేయించుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇలా వేయించుకున్న బొంబాయి రవ్వని కొద్దిగా చల్లారాక మనం తీసుకోవాలి. ఇప్పుడైతే ఒక బౌల్లో అయితే వేసేసుకుందామండి. కొద్దిగా చల్లారనివ్వాలి. చూడండి, ఇలా చల్లారాక ఇప్పుడు ఇందులో ఈ రాగి పిండి అండి, రాగి పిండిని వేసుకుని బాగా కలుపుకోవాలి. చేత్తో అయితే కలుపుకుంటే బాగా మొత్తం అంతా మిక్స్ అవుతుందండి. చూసారా, రాగి పిండి అలానే ఈ బొంబాయి రవ్వని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ రాగి పిండిలో చాలా విటమిన్స్ ఉంటాయండి. ఐరన్, కాల్షియము ఇలా చాలా ఉంటాయి. కాబట్టి వారానికి ఒకసారి ఎలాగో అలా చేసి పెట్టాలి అండి రాగి పిండితో. చూసారా, మొత్తం అయితే ఇలా అయింది కదా. ఇప్పుడు ఇందులోనే పెరుగు అండి, హాఫ్ కప్పు పెరుగు వేసాం కదా, హాఫ్ కప్పు వాటర్ వేసి బాగా కలిపేసుకోవాలి. ఈ పుల్లటి పెరుగు తీసుకున్న టేస్ట్ బాగుంటాయండి.
పొంగనాల టేస్ట్. చూడండి, మొత్తం పెరుగు అలానే ఈ రాగి పిండి, మనకు పొంగనాల పిండి ఎలా అయితే ఉంటుందో అలా మొత్తం కలిపేసుకోవాలి. కొద్దిగా హాఫ్ కప్పు వాటర్ వేసుకొని మెత్తగా ఇలా కొద్దిసేపు ఒక 10 నిమిషాలు నానితే చాలా బాగుంటాయండి. చూడండి, ఒక హాఫ్ కప్పు వాటర్ కూడా వేసేసుకొని మొత్తం ఇలా నానబెట్టుకోవాలి. ఇన్స్టెంట్గా ఒక హాఫ్ అన్ అవర్లో అయితే చేసి పెట్టచ్చండి. కొన్ని వాటర్ అయితే పడతాయి చూడండి. చూసారా ఫ్రెండ్స్, ఇంకొన్ని వాటర్ అయితే వేసేసుకొని ఇవి బాగా ఇలా కలిపేసుకోవాలి. చూసారా, ఇలా కలిపేసి ఒక 10 మినిట్స్ అయితే ఇలానే ఉంచుకోవాలండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకుంటే సరిపోతుంది. చూసారా, ఇప్పుడైతే ఒక 10 నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చేద్దాము. చూడండి, ఒక 10 నిమిషాలకైతే ఎలా నానిందో మొత్తం రవ్వ అలానే పిండి బాగా కలిసి ఉంటుందండి. ఇలా కలుపుకున్నాక చూడండి, ముందుగానే క్యారెట్ అయితే తురుముకున్నాను, అలానే ఆనియన్స్, ఒక పచ్చిమిర్చి, కొద్దిగా టమోటో. చూడండి, ఇప్పుడు ఇందులోనే కొద్దిగా జీలకర్ర, తగినంత సాల్ట్, అలానే ఇలా క్యారెట్, ఆనియన్స్ ఒక్కొక్కటిగా అన్నీ వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. కొద్దిగా కొత్తిమీర. చూసారా ఎంత కలర్ఫుల్గా చాలా బాగుంటుందండి. పిల్లలైతే ఇష్టపడి తింటారు. ఇలా చేసి పెట్టారంటే ఒక్కటి మిగిల్చకుండా తినేస్తారండి. అంత టేస్టీగా ఉండే రాగి పిండితో పొంగనాలు ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చాయో చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే చేయండి. మీరు చూడడం వల్ల మా ఛానల్ అయితే మరింత ముందుకైతే వెళ్తుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మొత్తం అయితే ఈ పొంగనాల పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో అయితే చట్నీ, పల్లీ చట్నీ అయినా, కొబ్బరి చట్నీ అయినా, టమోటా చట్నీ అయినా, ఏ చట్నీ అయినా చాలా బాగుంటుందండి. చూడండి, నేనైతే ఇప్పుడు పల్లి, పప్పులు అలానే కొబ్బరి మూడు వేసి అయితే చట్నీ చేస్తున్నాను అండి. చాలా బాగుంటుంది. కొద్దిగా పల్లీలు, కొద్దిగా పుట్నాల పప్పు అంటారు కదా, ఇవి ఒక హాఫ్ కప్పు, అలానే ఒక టమోటో, ఆనియను, పచ్చిమిర్చి, ఇలా మొత్తం అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. పల్లీలు కూడా వేయించిన అండి అప్పుడే. ఒక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకొని ఈ టమోటో, ఆనియను, పచ్చిమిర్చి అనేవి మగ్గించుకోవాలి. ఒక 5 నిమిషాలు మగ్గిస్తే సరిపోతుందండి. ఈ చట్నీ కూడా త్వరగా చేసేసుకోవచ్చు, ఈజీగా సింపుల్గా చేసుకునే చట్నీ అండి. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర, అలానే తగినంత ఉంటే కొత్తిమీర అలానే పుదీనా కూడా వేసుకోవచ్చు. టేస్ట్ మటుకు అద్దరిపోతుందండి. ఇలా చేశారంటే కొద్దిగా మగ్గాలండి. చూడండి, ఇలా మొత్తం ఇలా మగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. చూడండి, ఒక మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు ఇందులో పల్లీలు, అలానే పుట్నాల పప్పు, అలానే ఎండు కొబ్బరి పొడి అండి, మూడు వేసేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఇందులో తగినంత ఉప్పు, అలానే ఇందాక మగ్గించుకున్న ఈ టమోటో, ఆనియన్, పచ్చిమిర్చి అన్నీ అయితే వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చట్నీ అయితే రెడీ అయిపోతుంది. ఇలా చేసుకున్నారంటే చాలా బాగా ఉంటుందండి. చాలా బాగా తింటారు కూడా, మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు, అంత టేస్టీగా ఉండే చట్నీ. మీరు కూడా ఇలానే చేస్తారా ఫ్రెండ్స్? ఒకసారి చిన్న కమెంట్ అయితే పెట్టండి. ఇట్లా కొన్ని వాటర్ వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు ఇలా అన్నీ వేసేసుకొని బాగా చట్నీకి పోపు అయితే పెట్టేసుకున్నా అండి. ఇప్పుడు పొంగనాలు వేసుకోవడమే ఆలస్యం. ఇక్కడ పొంగనాల పెంచ అయితే పెట్టానండి. ఇందులో కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకుంటే మనకు అతుక్కోకుండా నీట్గా వస్తాయి పొంగనాలు. మీలో ఎంతమందికి పొంగనాలు అంటే ఇష్టమో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూడండి, చిన్న మంట మీద పెట్టేసి కొద్దిగా నువ్వులు, అలానే కొద్దిగా కొత్తిమీర కూడా వేస్తే బాగుంటుందండి. ఇలా పొంగనాలు ముందు ఇలా వేస్తే టేస్టీగా బాగా కనిపిస్తాయండి. ఇంకా అండి ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండి అయితే ఇలా వేసుకోవడము. చిన్నగా వేసుకుంటే తిప్పుకోవడానికి త్వరగా వస్తుందండి, ఈజీగా తీసేసుకోవచ్చు. ఇలా కొద్ది కొద్దిగా వేసుకోవడం. మిగతా మొత్తం అన్నీ పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయ్యాక కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ మళ్ళీ ఒకసారి ఇవి టర్న్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా చేసుకున్నారంటే చాలా బాగుంటాయండి. సరే, ఇలా చూడండి, చాలా బాగా వచ్చేసాయి కదా. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోయేలా ఉన్నాయి, అంత బాగా వచ్చాయి. కలర్ఫుల్గా చాలా బాగున్నాయండి.
మిగతావి కూడా ఇలానే అన్నీ టర్న్ చేసుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవడం. ఫ్రెండ్స్, ఇలా మొత్తం అయితే అన్నీ వేసుకున్నాక మళ్ళీ ఒకసారి ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే బాగుంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా కాలాయంటే చాలా బాగా వచ్చాయండి. చూసారా, చూస్తుంటేనే నోరు ఊరిపోయేలా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఒక ప్లేట్లో అయితే అన్నీ తీసేసుకొని సర్వ్ చేసుకున్నామంటే ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుండే రాగి పిండితో చేసిన పొంగనాలండి. ఇక్కడ సైడ్కి కాలకుంటే మనం మధ్యలో కూడా వేసుకోవాలండి, త్వరగా కాలుతాయి. టేస్టీగా ఉండే పొంగనాలు, అలానే పల్లీ కొబ్బరి చట్నీ అండి. చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగా వచ్చాయండి. అలానే చట్నీ చూసారా, చాలా అంటే చాలా బాగుండే ఈ రాగిపిండి పొంగనాలు. చూడండి, లోపల చాలా సాఫ్ట్గా క్రంచీగా చాలా బాగా వచ్చాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేద్దాం. Bye friends, thanks for watching.